Welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే పదమూడవ భాగాన్ని వినేద్దాం. అలా గతం తెలుసుకుని తన చెల్లెలు ఎందుకు ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చిందో తెలుసుకున్న నరేంద్ర గారు ఒకవైపు తన భార్య స్వభావం ఇంత నీచమైనదని తెలిసి పట్టరానంత కోపం, మరోవైపు ఇద్దరు అన్నలు ఉండి కూడా తన చెల్లెలి బాధను ఎవరికీ చెప్పుకోలేకపోయింది అనే బాధ నరేంద్ర గారిని సతమతమయ్యేలా చేసింది. కాసేపటికి వసుధ గారు హరీష్ గారిని తన అత్తామామలని నరేంద్ర గారికి పరిచయం చేసి రామ్ భరత్లకి దగ్గరికి రమ్మని కళ్ళతోనే పిలిచారు. వాళ్ళిద్దరూ వచ్చి ఆవిడకి చెరొక వైపున నిలబడ్డారు. ఆవిడ వాళ్ళిద్దరినీ చూపిస్తూ, అన్నయ్య వీడు పెద్దోడు రామ్, వీడు చిన్నోడు భరత్ అని నరేంద్ర గారికి పరిచయం చేశారు. ఇప్పటి వరకు తన తల్లి అనాథ అనుకున్న రామ్ భరత్ నరేంద్ర గారిని మామయ్యగా పరిచయం చేయగానే భావోద్వేగంతో ఇద్దరు ఆయన్ని గట్టిగా హత్తుకున్నారు. ఆయన కూడా వాళ్ళని చూడగానే చాలా సంతోషపడ్డారు. కానీ ఆయనకి రామ్ని చూడగానే ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆయన కళ్ళు మహా కోసం వెతికాయి. మహా ఎక్కడా కనిపించకపోయేసరికి ఆర్యన్ని, నాన్న చెల్లెక్కడ్రా కనిపించడం లేదు అని అడిగారు. అప్పటిదాకా మిక్స్డ్ ఎమోషన్స్తో ఉన్న అందరూ మహా విషయమే మర్చిపోయారు. నరేంద్ర గారు మహాని గుర్తు చేయగానే వసుధ గారు, అన్నయ్య సీతమ్మ మన అన్నయ్య కూతురా అని అడిగారు. ఆయన ఆ మాటకి నవ్వుతూ అవునమ్మా అని చెప్పారు. ఇదంతా వింటున్న ఆర్యన్ ముందుకొచ్చి, డాడీ మన మహా ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది అని చెప్పాను కదా అని గుర్తు చేయగానే ఆయన నిరాశపడుతూ సరే నాన్న మాట్లాడదాం అని చెప్పారు. ఆయన మనసులో మాట గ్రహించిన ఆర్యన్ నవ్వుతూ రామ్ని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టి, డాడీ మీరేమి నిరాశపడాల్సిన పనిలేదు, ఎందుకంటే మీ సీతమ్మ ప్రేమించింది ఈ రాముణ్ణే అని చెప్పగానే ఆయన ఆప్యాయంగా రామ్ని హత్తుకొని, చాలా సంతోషంరా, నా సీతమ్మకి నా చెల్లెలి రూపంలో తల్లి ప్రేమ దక్కాలని ఆశపడ్డాను, దేవుడు నా కోరికను నెరవేర్చినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ సీత ఇంతకీ సీతమ్మ ఎక్కడుంది అని అడిగారు. వసుధ గారు రామ్ వాళ్ళని నరేంద్ర గారికి పరిచయం చేస్తున్నప్పుడే రామ్ అదొక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. అంటే నా రౌడీ నా మరదల, మా ఇద్దరికి బ్లడ్ రిలేషన్ ఉందా అనుకుంటూ ఆ అందమైన ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సడన్గా నరేంద్ర గారు మహా ఎక్కడా అని అడగగానే, మామయ్య నా రౌడీ ఇక్కడ లేదు, పొద్దున్నే మా ఫ్రెండ్ వచ్చి వాళ్ళింటికి తీసుకెళ్లాడు అని చెప్పాడు. ఆయన రామ్ చెప్పిన సమాధానం సరిగా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండడంతో ఆర్యన్ నవ్వుకుని, డాడీ వీడు మహాని అలానే పిలుస్తాడు, మహా నీకు ఫోన్లో ఎప్పుడూ కార్తీక్ రేవంత్ గురించి చెప్తూ ఉండేది కదా, కార్తీక్ తీసుకెళ్లాడు అని చెప్పాడు. నరేంద్ర గారికి మహాని చూడాలని అనిపించింది. ఒకసారి ఫోన్ చేసి రమ్మని చెప్పు నాన్న, నాకు సీతమ్మని చూడాలని బెంగగా ఉంది అనగానే రామ్ ఆయన మాటలకి అడ్డు పెడుతూ, మామయ్య ఒక్క నిమిషం ప్లీజ్, నాకు ఒక చిన్న ఫేవర్ చేయాలి మీరు అంటూ అందరి వైపు చూస్తూ మీరందరూ కూడా అని చెప్పాడు. ఆర్యన్ అర్థం కాక ఏంటి విజ్జు ఏం చేయాలి అని అడిగాడు.
రామ్ అల్లరిగా నవ్వి తనేం చెప్పాలనుకున్నాడో చెప్పాడు. అందరూ అది విని నవ్వుకున్నారు. కానీ ఆర్యన్ రామ్తో, రేయ్ ఇది మరీ ఎక్కువై అది బాగా అలిగిందంటే తర్వాత దాన్ని బుజ్జగించే సరికి నీ పని అయిపోతుంది అనగానే నేను చూసుకుంటాన్రా అని రామ్ జవాబిచ్చాడు. వెంటనే భరత్, అన్నయ్య ఒక్కసారి ఆలోచించుకో, నువ్వు చేయాలనుకుంటున్నది చాలా రిస్క్. మొన్నైతే డాడీ వాళ్ళు ఉన్నారు కాబట్టి బ్రతికిపోయావు, ఈసారి అలా జరగదు అని వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పగానే రామ్ గట్టిగా నవ్వి ఊరుకున్నాడు. ఇంతలో ఆర్యన్ కార్తీక్కి కాల్ చేస్తుంటే తనని ఆపి, రేయ్ ఈ విషయం కార్తీక్ గాడికి మొత్తం మాత్రం అస్సలు చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళిద్దరు ఎంత గొడవపడి అల్లరి చేసినా వారు వేరే వాళ్ళు ఎవరైనా మహాని ఏడిపిస్తే అస్సలు ఊరుకోడు, తాట తీస్తాడు అని అనగానే అందరూ నవ్వుకున్నారు. కాసేపటికి ఆర్యన్ కార్తీక్కి కాల్ చేసి వాళ్ళ డాడీ వచ్చారు, మహాని చూడాలంటున్నారని చెప్పి తనని తీసుకొని రమ్మని చెప్పాడు. తర్వాత నక్షత్ర, సౌమ్య, రేవంత్, అభి, శివ శివాలకు కూడా కాల్ చేసి విషయమంతా చెప్పి రామ్ ఐడియా కూడా చెప్పి వాళ్ళని కూడా ఇంటికి రమ్మని చెప్పాడు. ఇంచుమించు అందరూ ఒకేసారి రామ్ ఇంటికి రీచ్ అయ్యారు. లోపలికి వెళ్ళగానే మహా నరేంద్ర గారిని చూసి ఏడుస్తూ ఆయన చుట్టేసింది. ఇన్ని రోజులు ఆయన్ని బాగా మిస్ అవడం వల్ల చాలాసేపు అలానే ఉండిపోయింది. ఆయన కూడా ప్రేమగా తన తల నిమురుతూ మహాని ఏవో అడుగుతూ ఉంటే తను అలానే ఉండి సమాధానం ఇచ్చింది. కాసేపటికి ఆయన వదిలి ఆయన పక్కన కూర్చుంది. ఆయన మహా చేతిని ఆయన చేతుల్లోకి తీసుకొని, సీతమ్మ నీకు తెలుసు కదా ఇన్ని రోజులు అత్తయ్య గురించి వెతుకుతున్నానని అని అడగగానే అవును అన్నట్టు తలూపింది మహా. నరేంద్ర గారు అత్తయ్య ఎక్కడుందో తెలిసింది, కలిశాను కూడా, కానీ నన్ను క్షమించరా, నువ్వు నా మాట కాదనవు అన్న నమ్మకంతో అత్తయ్యకి ఒక మాట ఇచ్చాను అని చెప్పారు. మహాకి ఒక పక్క వాళ్ళ అత్తయ్య ఎక్కడున్నారో తెలిసిందనే సంతోషం, మరో పక్క నరేంద్ర గారు మాట అంటున్నారేంటి అని ఆయన్ని అయోమయంగా చూస్తూ ఉంది. ఆయన ప్రేమగా మహా తల నిమురుతూ, అత్తయ్యకి ఇద్దరు కొడుకులున్నారా, పెద్దాడికి నిన్ను చేసుకుంటావని అడిగింది, కాదనలేకపోయాను అని చెప్పగానే మహాకి గుండె ఆగినంత పనైంది. వెంటనే అక్కడే ఎదురుగా ఉన్న రామ్ వైపు చూసింది. ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా కామ్గా చూస్తున్నాడు. అలానే ఆర్యన్ మనులను చూసింది, వాళ్ళు కూడా అలానే ఉన్నారు. ఇక మిగిలిన అందరూ కూడా సేమ్ ఎక్స్ప్రెషన్ మెయింటైన్ చేయడంతో మహాకి పిచ్చెక్కుతున్నట్టు అనిపించింది. ఒక్క కార్తీక్ మాత్రం ఎవరూ ఏం మాట్లాడకపోవడంతో అందరినీ వింతగా చూస్తూ ఉన్నాడు. ఇక తను నోరు విప్పకపోతే కష్టమని అర్థమై వాళ్ళ డాడీతో చెప్పడానికి నోరు విప్పగానే తన మాటకి వసుధ గారు అడ్డుపడి, మంచిదన్నయ్య, మా పెద్దాడికి కూడా నా మేనకోళ్ళని చేసుకుందాం అనుకుంటున్నాం అని మరో బాంబు పేల్చారు. మహా వెంటనే రామ్ని చూసింది. రామ్ సిగ్గుపడుతూ తెగ మెలికలు తిరుగుతున్నాడు. ముందైతే మహాకి చాలా బాధగా అనిపించింది. తన ప్రేమ విషయం ఏదోలా నరేంద్ర గారికి చెప్పి ఒప్పించొచ్చు అనుకుంది. కానీ ఇటు రామ్ ఫ్యామిలీ కూడా తనకి ఇంకో అమ్మాయిని చూశారని చెప్పడంతో మహాకి ఏడుపు ఆగట్లేదు. వాళ్ళ విషయం అందరికీ తెలిసినా అందరూ ఏమీ తెలియనట్టు ఉండడంతో మహాకి చాలా బాధగా ఉంది.
అతి కష్టం మీద కన్నీళ్లు అదిమి పెట్టుకుని ఇక అక్కడ ఉంటే ఏ టైంలో అయినా బాస్ట్ అవుతుందేమోనని భయపడి అక్కడి నుండి వెళ్ళిపోవాలని డిసైడ్ అయింది. వెంటనే కార్తీక్ వైపు చూసింది. కార్తీక్ అప్పటికే కోపం పీక్స్లోకి వెళ్ళిపోయి విషయం చెప్పడానికి ముందుకొచ్చాడు. మహా కంగారుగా కార్తీక్ ముందుకెళ్ళి, అన్నయ్య పద ఇంటికి వెళ్దాం అని కార్తీక్ చేయి గట్టిగా పట్టుకుని కళ్ళతోనే ఏం మాట్లాడద్దని చెప్పడంతో కార్తీక్ అసహనంగా అందరి వైపు చూసి మహా చేయి పట్టుకుని ముందుకు కదిలాడు. వసుధ గారు మహాని ఆపి అక్కడే భోజనం చేయమన్నారు. కానీ కార్తీక్ మహా ఇంకా అక్కడే ఉంటే ఇంకా బాధపడాల్సి వస్తుందని, అమ్మ తనకిష్టమైన మష్రూమ్ బిర్యానీ చేసిందాంటీ అని చెప్పి వడివడిగా మహాతో కలిసి బయటకు అడుగులేశాడు. నరేంద్ర గారు మహాని ఆపుతూ, అదేంట్రా బావని చూడవా అని అడిగారు. ఇక మహా కంట్రోల్ చేసుకోలేకపోయింది. వెంటనే ఆయన్ని హగ్ చేసుకుని గట్టిగా ఏడ్చేసింది. తను అలా ఏడుస్తుంటే అక్కడున్న అందరికీ చాలా బాధగా అనిపించింది. అందరూ ఒకేసారి రామ్ని చురుగ్గా చూడగానే ఇక చెప్పేస్తాను అని కళ్ళతో సైగ చేయగానే అందరూ శాంతించారు. మహా కొంచెం సైలెంట్ అయ్యాక, అంకుల్ మిమ్మల్ని ఇన్ని రోజులు బాగా మిస్ అయింది కదా, అందుకే తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోతుంది కదా మహా అంటూ ఈ విషయాలేమీ తెలియని కార్తీక్ పాపం కవర్ చేయడం కోసం చెప్పగానే మహా ఇక ఏడు పాపేసి కళ్ళు తుడుచుకొని బయటికి నడిచింది. ఈసారి రామ్ వాళ్ళకి అడ్డుగా నిలబడ్డాడు. కార్తీక్ కోపంగా, రేయ్ పక్కకు జరుగు అనగానే రామ్ చాలా కూల్గా, అరే బావా కూల్ రా, నా మరదల్ని చూడవా, ఏం రౌడీ నువ్వు చూడవా అని అడిగాడు. ఇక మహా కార్తీక్లకు రామ్ మీద కోపం కట్టెలు తెంచుకుంది. ఇద్దరూ చెరువు వైపు కొట్టడానికి పరుగులు తీశారు. అలా రామ్ హాల్ అంతా పరిగెత్తి పరిగెత్తి పైకెళ్ళాడు. కార్తీక్ ఆయాసపడుతూ కిందే ఆగిపోయాడు. కానీ మహా రామ్ వెనకే పరిగెడుతూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. రామ్ రూమ్లో లేకపోయేసరికి బాల్కనీలో చూద్దామని ముందుకు అడుగులు వేసేలోగా రామ్ నెమ్మదిగా లోపలికొచ్చి డోర్ లాక్ చేసి మహాని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకుని తన మెడవంపుల్లో పెదాలతో రాస్తూ, ఏంటే రౌడీ, నీ అమూలు బేబీ మీద కోపం వచ్చిందా అని అడిగాడు. అసలు రామ్ రావడం కూడా గమనించని మహా రామ్ అలా హగ్ చేసుకోగానే ఒక్కసారిగా షాక్ అయి అలానే ఉండిపోయింది. రామ్ అలా అడగగానే తేరుకొని కోపంగా తన నుండి విడిపించుకోవడానికి తెగ గింజుకుంటోంది. కానీ తన పట్టు ఇంకా బిగిస్తూ మెడ మీద ముద్దు పెడుతూ, ఏంటే మాట్లాడవా అని అడిగాడు. అయినా మహా నుండి ఎలాంటి సమాధానం లేదు. రామ్ నవ్వుకుంటూ, సరే మాట్లాడుకు, నీకు నా క్యూటీ, ఓ సారీ నీకు తెలియదు కదా, నా మరదల్ని చూపిస్తాను పద అంటూ ఇంకా తన నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ రామ్ అనే మాటలు విని ఏడుస్తున్న మహాని అలాగే హగ్ చేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందుకు తీసుకెళ్లాడు. చూడవే అన్నాడు. కానీ మహా అవేం పట్టించుకోకుండా ఏడుస్తూ తన రూమ్ తన నుండి దూరం జరగడానికే విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మహా అలా చేస్తుంటే రామ్కి తనకి తనింకా ముద్దుగా అనిపించి తన కన్నీళ్లు తుడిచి బుగ్గ మీద ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు. రామ్ అలా చేయగానే మహాకింకా ఏడుపు వచ్చేసింది. తన వైపుకు తిరిగి గుండెల మీద కొడుతూ తన కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఎందుకు ఇలా చేస్తున్నావు, నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు, ఇక చాలు నాకు దూరంగా ఉండు అని రామ్ని దూరంగా నెట్టింది. కానీ రామ్ వెంటనే మహాని మళ్ళీ దగ్గరికి తీసుకుని, కుదరదే రౌడీ, నా మరదలు నా లైఫ్ని రిజర్వ్ చేసుకునింది అంటూ మహా నుదుటిపై ముద్దు పెట్టాడు. ఈసారి మహాకి పిచ్చ కోపం వచ్చింది. మళ్ళీ రామ్ కాలర్ గట్టిగా పట్టుకుని, అసలు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? మరదలు లైఫ్ రిజర్వ్ అంటూ ఏదో వాగుతున్నావు, చంపేస్తాను నిన్ను. నీకు ఆల్రెడీ చెప్పాను కదా నువ్వు నాకు మాత్రమే సొంతమని, అయినా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పింది. కానీ వెంటనే వాళ్ళ ఫ్యామిలీ రామ్ ఫ్యామిలీ గుర్తొచ్చి రామ్ నుండి దూరం జరిగి బయటికి వెళ్ళిపోయింది. రామ్ వెంటనే మహాని టక్కున తన మీదకి లాక్కుని మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి బలవంతంగా మహా గడ్డం పట్టుకుని అద్దంలో చూపిస్తూ, ఇదిగో ఈ బంగారమే నా మరదలు, నచ్చిందా నీకు? మా పేరు ఎలా ఉంటుంది అని అడిగాడు. అప్పటి వరకు రామ్ చెప్పేది వినడానికి సిద్ధంగా లేని మహా ఒక్కసారిగా అద్దంలో కనిపిస్తున్న వాళ్ళ జంటను చూసి సంతోషంలో కన్నీళ్ళాగట్లేదు. వెంటనే రామ్ని గాలి కూడా వారి మధ్యన దూరనంత గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ తన షర్టు తడిపేసింది. రామ్ మహా మోముని అరచేతుల్లోకి తీసుకుని, ఏంటే మెంటల్ దానా, బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఏడిపేనా, ఆపెహే అంటూ ప్రేమగా కసిరి మహా కళ్ళు తుడిచి, ఒక్కసారి బావా అని పిలవ్వే ప్లీజ్ అని అడిగాడు. మహా నవ్వుతూ తల అడ్డంగా ఊపింది. రామ్ కోపంగా నిన్ను అంటూ టక్కున మహా పెదవులు అందుకున్నాడు. మహా ముందు షాక్ అయింది, కానీ ఈ కాసేపట్లో నరకం చూసింది కాబట్టి రామ్ ప్రేమగా ఇస్తున్న ముద్దుతో తన ప్రేమని చూస్తూ ఆ ముద్దుకి సహకరించింది. కాసేపటికి ఇద్దరికి ఊపిరి తీసుకోవడం కష్టమై ఇరువురు పెదవులు దూరమయ్యాయి. మహా రామ్ని చూడలేక సిగ్గుతో తలదించుకుంది. రామ్ సిగ్గుతో ఎరుపెక్కిన మహా బుగ్గను లాగుతూ, కోపం పోయిందా రౌడీ అని అడిగాడు. మహాకి సడన్గా అందరూ గుర్తొచ్చి కంగారుగా ముందు బయటికి వెళ్దాం పదా అని అంటూ బయటికి వెళ్ళబోతుంటే రామ్ మళ్ళీ మహా చేయి పట్టి తన బెడ్ మీద కూర్చొని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. మహా షాక్గా చూస్తూ, ఏం చేస్తున్నావు అమూల్ బేబీ నువ్వు? ముందు బయటికి వెళ్దాం, అందరూ ఏమనుకుంటారు, మనం వచ్చి చాలాసేపు అవుతుంది, ప్లీజ్ పద అని బ్రతిమలాడింది. కానీ రామ్ అవేమీ పట్టనట్టు మహా చుట్టూ చేతులేసి ఇంకా దగ్గరికి పొదుముకుని, ఏం పర్లేదు అందరికీ తెలిసిందే కదా, అవును కానీ నన్ను బావా అని ఎప్పుడు పిలుస్తావే అని ముద్దుగా అడుగుతున్న రామ్ రామ్ బుగ్గన చటుక్కున ముద్దు పెట్టేసి ఒక్క ఉదుటిన బయటికి వెళ్ళిపోయింది. మహా అంత సడన్గా వెళ్ళిపోవడంతో రామ్ గమనించలేకపోయాడు. మహా వెళ్ళిన వైపే చూస్తూ దొంగ మొహమ అంటూ నవ్వుకున్నాడు. వీళ్ళు ఇలా పైకి వచ్చిన తర్వాత కార్తిక్ ఏం చేశాడో చూద్దాం. రామ్ మహా అలా వెళ్ళగానే ఇంత జరుగుతున్న ఆర్యన్ ఏం మాట్లాడకుండా ఉన్నందుకు కార్తిక్ కోపంగా ఆర్యన్ దగ్గరికెళ్ళి లాగి చెంప మీద కొట్టబోయాడు. కానీ కొట్టలేక ఎత్తిన చేటే ఎత్తిన చోటే చెయ్యి ఆగిపోయింది. ఆర్యన్ కార్తిక్ చేసిన పనికి నవ్వుతూ తనని హగ్ చేసుకుని, రేయ్ విజ్జుగాడే మా బావరా, మహానే వాడి మరదలు, వాడు సరదాగా కాసేపు మహాని ఆడుకుందామంటే అందరం ఇలా సైలెంట్గా ఉండాల్సి వచ్చింది అని చెప్పగానే కార్తిక్ సంతోషంతో ఆర్యన్ని ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు.
ఆర్యన్, అయినా విజ్జుగాడు నీ గురించి చెప్పింది నిజమేరా అనగానే ఏంటి అన్నట్టు చూశాడు కార్తీక్. కాసేపటి క్రితం రామ్ చెప్పిన మాటలు చెప్పగానే కార్తీక్ బాధగా చూస్తూ, అవునురా, నిజంగా అది చాలా బాధపడుతూ ఏడుస్తుంటే ఇక్కడ చాలా నొప్పిగా అనిపించిందిరా, తట్టుకోలేకపోయాను అంటూ తన గుండె వైపే చూపిస్తూ చెప్పాడు. ఒక్కసారిగా రేవంత్, భరత్, అభి, శివ కూడా వచ్చి వీళ్ళిద్దరిని చుట్టేశారు. వాళ్ళని అలా చూస్తూ సౌమ్య, నక్షత్ర, మను చాలా సంతోషపడ్డారు. నరేంద్ర గారు వాళ్ళందరినీ వాళ్ళందరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్కి, మహా మీద వాళ్ళు చూపిస్తున్న ప్రేమ అభిమానానికి చాలా ముచ్చటేసింది. మహా తల్లిదండ్రుల ప్రేమకి దూరమైన ఇంతమంది ప్రేమని సంపాదించుకొని సంపాదించుకుందని చాలా సంతోషపడ్డారు. వాళ్ళని అలా ఆప్యాయంగా చూస్తూ ఉన్నారు. మిగిలిన అందరికీ సంతోషంతో కళ్ళు చెమ్మగిల్లాయి. హాల్లోకి వచ్చిన మహా నవ్వుతూ అత్తా అంటూ వసుధ గారిని గట్టిగా చుట్టేసింది. ఇప్పుడు ఆవిడ్ని హగ్ చేసుకోవడం మహాకి ఏదో కొత్త అనుభూతినిచ్చింది. తను ఎందుకో వాళ్ళ నాన్న తన పక్కనే ఉన్నట్టు అనిపించింది. తనకి తెలియకుండా కన్నీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనని అలా చూడగానే అందరూ చుట్టూ చేరిపోయారు. కాసేపటికి మహా తేరుకొని హరీష్ గారిని, వసుధ గారిని, భరత్ని కలిపి హగ్ చేసుకుంది. తర్వాత రేవంత్, కార్తీక్ కూడా మహాని ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు. కాసేపటికి మహా తిరిగి కార్తీక్తో వెళ్ళిపోయింది. మిగిలిన వాళ్ళు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మహా ఇంటికి వెళ్ళాక అక్కడ జరిగిందంతా సంతోషంగా శిరీష్ గారు అనిల్ గారితో షేర్ చేసుకుంది. వాళ్ళు కూడా విషయం తెలుసుకుని చాలా సంతోషించారు. తను చెప్తున్నంతసేపు కార్తీక్ మహాని అపురూపంగా చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ రామ్ ఇంట్లో అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు కానిచేసి ఆ రోజే నైట్కి ఆర్యన్ మనులకి శాంతి ముహూర్తం కుదరడంతో అందరూ ఆ హడావిడిలో ఉన్నారు. ఒక రూమ్లో వసుధ గారు మనుని అందంగా రెడీ చేసి దిష్టి తీసి ఆప్యాయంగా నుదుటిన ముద్దు పెట్టి తల్లిలా చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి ఆర్యన్ వెయిట్ చేస్తున్న రూమ్ దగ్గరికి తీసుకెళ్లి వదిలిపెట్టి ఆవిడ వెనక్కి వచ్చేశారు. మను రూమ్లోకైతే వెళ్ళింది, కానీ మనసులో ఎందుకో తెలియని అలజడిగా అనిపించి డోర్ దగ్గరే ఆగిపోయింది. తన కోసమే వెయిట్ చేస్తున్న ఆర్యన్ మను అక్కడే ఆగిపోవడం చూసి తనని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టాడు. మను సన్నగా వణుకుతూ ఉండడం గమనించి మను, బావ దగ్గర ఎందుకే భయం అని తనని దగ్గరికి తీసుకోగానే మను ఆర్యన్ని చుట్టేసి ఏడుస్తూ, నాకు చాలా భయం వేసింది బావ, నీకు శాశ్వతంగా దూరమైతో దూరం అయిపోతానేమో అనుకున్నాను. నిజంగా అదే జరుగుంటే ఈ పాటికి నా ప్రాణం గాల్లో కలిసిపోయిండేది అంటున్న మను చేత్ మను నోటిని చేత్తో అడ్డుపెట్టి అలా మాట్లాడకే, నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి? నాకు మహా నువ్వు రెండు కళ్ళు, మీ ఇద్దరిలో ఎవరికి ఏమైనా తట్టుకోలేను అంటూ తన నుదుటిపై ముద్దు పెట్టాడు. మను సిగ్గుతో ముడుచుకుపోయింది. తనను అలా చూస్తూ ఇంకా ముందుకు వెళ్ళేవాడల్లా ఆగి మను కళ్ళలోకి చూస్తూ, నీకు ఓకే కదా, లేదంటే చెప్పు, నీకోసం వెయిట్ చేస్తాన్రా అన్నాడు. అని చెప్పగానే ఆర్యన్ ప్రేమకి మను పొంగిపోయి తనని గట్టిగా హగ్ చేసుకుని గుండెలపై ముద్దు పెట్టింది. అలా తన అంగీకారం తెలియజేసింది. ఇక ఆర్యన్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనుని ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి తన ప్రేమని మజ్జుతూ మను తిరిగి తనకి ఇస్తున్న ప్రేమని ఆస్వాదిస్తూ పూర్తిగా ఇద్దరి ఒకరిలో ఒకరు ఐక్యమై ఆ రాత్రి వాళ్ళ జీవితంలో తీయటి అనుభూతిగా మార్చుకున్నారు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.